Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఉదయం వండుకున్న అన్నం సాయంత్రం పూట మిగిలిపోతే మనం తినడానికి ఇష్టపడం కదా. అలాంటప్పుడు ఈ అన్నంతో సింపుల్గా పరమాన్నం అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మామూలుగా పరమాన్నం ఎలా చేసుకుంటామో అలా కాకుండా ఇలా చేస్తే పిల్లలకి చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చేలా ఉంటే లైక్ చేయండి. ఇంక ఇలా చేసిన తర్వాత అన్నాన్ని పప్పు గుత్తితో కానీ ఇలా చేత్తో కానీ కొద్దిగా మ్యాష్ చేసుకుంటే మనకి మనం అందులో పాలు బెల్లం వేసినప్పుడు బాగా ఇంగుతాయి అన్నమాట. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే వెయిట్ చేసుకుందాం. మనం అన్నం ఉదయం వండేసాం కాబట్టి కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక 2 మినిట్స్ పాటు వెయిట్ చేసుకుంటే అన్నం అన్నది మళ్ళీ మనం వండుకున్నట్టు తయారవుతుంది. నేను 2 కప్పులు అన్నానికి 2 కప్పులు పాలు అయితే వేసుకున్నాను. మనం కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుంటే పరమాన్నం అన్నది బాగుంటుంది అనమాట. ఇంకా 2 కప్పులు అన్నానికి 2 కప్పులు పాలు, 1 కప్పు షుగర్ అయితే వేసేసుకున్నాను. షుగర్ వేసినప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇంకా అలాగా ఈ రెండు కొద్దిగా మనం ఒక 5 మినిట్స్ పాటు అయితే మనం ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు కూడా. ఇలా కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ నెయ్యిని వేసేసుకొని ఇంకో 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. పరమాన్నం అన్నది చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం అన్నం కానీ మిగిలిపోతే ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే మనం అందరం నార్మల్గా చేసుకుంటాం కదా, అలా చేసుకుంటే సరిపోద్ది అనమాట. మెయిన్ ఇందులో పాలు మాత్రం వేయాలన్నమాట, నీళ్ళు అయితే అస్సలు వేయకూడదు, టేస్ట్ అన్నది బాగోదన్నమాట. ఇంకా అన్నం మిగిలిపోయినప్పుడు ఎంత అన్నం తీసుకుంటామో అన్ని కప్పులు పాలు అయితే వేసేసుకొని ఇలా దగ్గర పడే వరకు కూడా మనం ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఉదయం అన్నం మాత్రం మిగిలిపోతే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఇంకా దగ్గర పడిపోయిన తర్వాత ఏదైనా ఒక గిన్నెని తీసుకొని మనం ఇలా గిన్నెలో తీసేసుకొని పైనుంచి మనం ఇంకా బాదంతో అయితే డెకరేషన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇందులోని మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర లేక నేనైతే వేయలేదనమాట. ఇంకా బాదం ఉంటే బాదం అయితే వేసేసుకొని మా పాపకైతే ఇచ్చేసాను. డెఫినెట్గా ఉదయం అన్నం మిగిలిపోతే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, అప్పటికప్పుడు సూపర్గా అయితే ఉంటుంది. వీడియో నచ్చాలంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.